కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో కేంద్రంలోని భారత గార్డెన్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కవిత, బాబిరెడ్డి, గోవర్ధన్, జీవన్ రెడ్డిలు సమావేశం ఏర్పాటు చేసి పోచారం శ్రీనివాస్ రెడ్డిని, వారి కుటుంబాన్ని విమర్శించడం సరైనది కాదని మండల కేంద్రంలో బుధవారం రోజున ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండల కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర మాజీ స్పీకర్, మాజీ మంత్రి, స్థానిక బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి వర్గీయులు మండిపడ్డారు. పోచారం విమర్శించే స్థాయి వీరిది కాదని, వీరి చరిత్ర ఏందో ప్రజలకు బాగా తెలుసు అని వాళ్ళు తెలియజేశారు.
अरे जीवन रेड्डी पागल है, तुम पागल हो गए, कैसा बोलते रे बात करने के, अच्छा बात करना। అరే బేటా జీవన్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి అంటే ఏంటో తెలియదా నీకు? అవురా బాయ్, పదివేల ఇండ్లు పోచారం శ్రీనివాసరెడ్డి కట్టించిండు, మరి కేసీఆర్ ఇచ్చిండు అంటున్నావు నువ్వు. నువ్వేం బిక్కినావురా మరి? ఆర్మోల్రా ఆర్మోల్రా మరి ఎన్ని ఇళ్ళు కట్టించావు చెప్పు, నీ దమ్ముంటే ఎన్ని ఇళ్ళు కట్టించావు? నీకు కేసీఆర్ ఇంటి దగ్గర ఉన్నావు, నువ్వేం బిక్కినావు అని అడుగుతున్నావు. ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి అభివృద్ధి చేసిండు బాన్సువాడ కాన్స్టిట్యూషన్లో. బిడా బాన్సువాడలో ఒక ఒక వంద ఇరవై ఐదో ముప్పై పంచాయతీలు ఉన్నాయి, అన్ని విలేజ్లు ఉన్నాయి. ఆ విలేజ్లలో ఏ విలేజ్లలో పోయి పోచారం శ్రీనివాసరెడ్డి గురించి అడుగుదాం రా బాయ్. పది సంవత్సరాల నుంచి తొంభై సంవత్సరాల ఏజ్ ఉన్న వ్యక్తులకు అడుగుదాం, మరి వాళ్ళు ఏం చేసిర్రు, ఏం చేయలేదని ప్రతి పబ్లిక్ చెప్తారు. మరి అదే నీ నియోజకవర్గంలో పోయి అడుగుదాం, నువ్వేం చేసావు? గుండా విజం, రౌడీ విజం, లంగదండ, లుచ్చదండలు ఇవి చేసినావు నువ్వు. నీ ఎందుకు పడగొట్టిరు నిన్ను? చిత్తు చిత్తుగా మూడో స్థానానికి పడగొట్టిరు ఎందుకోసానికి? నీ పద్ధతులు నచ్చక జనంకు. నేను మొన్న ఒక ముసలాయనకు అడిగిన అక్కడ, నేను హైదరాబాదు నిమ్స్ హాస్పిటల్ ఉన్నాం, ఆడ పెద్ద దొంగ అని చెప్పండి. నువ్వు గీసుంటే ఎవరా పనిచేసి మా పెద్ద నాయకుని మీద మాట్లాడుతున్నావు? మా పోచారం శ్రీనివాసరెడ్డి ఇవాళ బాన్సువాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిండు. కేసీఆర్ ఉన్నాడా, ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నా, ఎప్పుడున్న అభివృద్ధి కోసానికి పాటుపడే వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డి గురించి మాట్లాడ సిగ్గుశరం ఉన్నదా అని అడుగుతుంది. కా టీఆర్ఎస్లో ఉన్నాడు, అభివృద్ధి చేసిండు. ఇవాళ నేను కేసీఆర్ ఇయ్యలేదని చెప్పిండు ఆయన. దమ్మున్న నాయకుడు, పదివేల ఇల్లు కేసీఆర్ ఇచ్చిండు, నేను కట్టా, మరి నీకు ఇచ్చి నువ్వెందుకు కట్టలేరా భయ్? ఇలా మాట్లాడుతున్నావు, పెద్ద పెద్ద కూతలు కోసినావు నిన్న. నీకు నీ నియోజకవర్గానికి స్థానం లేదు ఇప్పటికీ. పోచారం శ్రీనివాసరెడ్డి ఎప్పటికీ బాన్సువాడ నియోజకవర్గంలో స్థానం ఉన్నది బిడ్డ. ముందు ఎలక్షన్ ఇంకోటి మాట్లాడినావు, ఉప ఎలక్షన్ వస్తారు చిత్తు చిత్తుగా లక్షతో ఓడగొడతారని చెప్తున్నావు. రెండు లక్షలు ఓట్లు, రెండు లక్షల చిల్లర ఓట్లు ఉన్నాయి, ఒక్క లక్ష యాభై వేల ఓట్లు పోచారం శ్రీనివాసరెడ్డికి వస్తాయి బిడ్డ. ఇవాళ ఉప ఎలక్షన్ వచ్చినా భయపడేది ఎక్కడ లేదు. అదేదో నువ్వు మాట్లాడితే, నీ మతి భ్రమించి మాట్లాడితే ఏమ నువ్వు నీ కాన్స్టిట్యూషన్లో నువ్వు ఒక జడ్పీటీసీ గెలవు. ఇవాళ ప్రతి కార్యకర్తకు ఇలువిచ్చి పదవులు ఇచ్చిన వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి. ఎవరికి ఎదగనీయలే, అయిననే ఎదిగిండని చెప్తున్నావు. నువ్వెవడి అరా బాబు? బాజిరెడ్డి సాబు ఉన్నాడు, బాజిరెడ్డి వాళ్ళ కొడుకుకు జడ్పీటీసీ ఇయ్యలేదా? ఇవాళ ఈయన గురించి మాట్లాడుతున్నారు. ఎవరైనా కుటుంబ పాలన ఎక్కడ చేయక చర్యల ముగ్గురు కొడుకులు ఇది దున్నుతున్నారు అది దున్నుతున్నారు అని చెప్తున్నారు. ఎక్కడ నిరూపిస్తావా? ఒకటే చెప్తున్నాం, జీవన్ రెడ్డికి సవాల్ చేసి నిజామాబాద్ గాంధీ చౌక్.
కవితక్కను ఓడించింది నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో, జిల్లా అంతరికి తెలుసు బాజిరెడ్డి సాపు. ఆ ఓడిపోతే మాదే నడుతుందని మీరు కుట్రలతో కుతంత్రాలతో ఓడించిన వాళ్ళు ఈరోజు కవితక్క గతి లేక మీ ఎమ్మట మిమ్మల్ని ఎంటబెట్టుకొని వచ్చింది. ఏం చెప్పమంటారు? ఈ పార్టీ ముందరికెళ్తుందా? మూడో స్థానంలో ఉంది మనం రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో నీ బతుకు మూడో స్థానంలో నువ్వు ఆర్మూర్లో పోటీ చేస్తే నీది మూడో స్థానం. నీ తమ్ముడు రాజ్యాంగేతర శక్తి, నువ్వు బెదిరించుడు, హత్యలు నువ్వు చేసేది, ఒక ఆర్మూర్లో హత్య చేయించావు. ఇవన్నీ ఎవరో జిల్లాలో మా అందరికీ గుర్తుంది. నువ్వు ఆర్మూర్లో నేను చేసినానేమో బాన్సువాడ వాళ్ళకి నా బతుకు తెలవదు అనుకుంటానేమో. నీ బతుకు నువ్వు ఇట్నే మాట్లాడితే ప్రతిరోజు ఒక ఎపిసోడ్ వస్తుంది. హైదరాబాద్లో నువ్వేం చేసావు, పార్క్ అయ్యే తోటల్లో ఏ రోజు ఎవరిని పంపించావు ఒక ఎపిసోడ్ వస్తుంది. నీ ఫామ్ హౌస్లో ఎవరిని తీసుకెళ్ళావు, ఏ వాళ్ళని తీసుకెళ్ళావు ఒక ఎపిసోడ్ ఇస్తాం. ఎవరి దగ్గరికి పంపావో ఒక ఎపిసోడ్ ఇస్తాం. నువ్వు అనుకుంటున్నావేమో ఒక మచ్చ లేకుండా బతుకుతున్నారు పోచారం శ్రీనివాసరెడ్డి గారి కొడుకులు. ఒక ఆయన డాక్టర్ రా బాబు, ఆయన పాద ధూళి కూడా నువ్వు సరిపోవు. ఆయన పాద ధూళి వందల మందికి ఈరోజు కాన్స్టిట్యున్సీలో ఉచితంగా వైద్యం చేస్తున్నాడు రా బాబు. నీ బతుకు ఎప్పుడన్నా నువ్వు ఏం చేడితే కదా గుడ్డబరకలాడా, నువ్వు ఎప్పుడూ చేయించలా. రెండో ఆయన లీగల్గా అధికారంలో అన్ని పర్మిషన్లు తీసుకొని చేస్తున్నాడు, అక్రమంగా చేయలే. మూడో ఆయన రాజకీయంగా ఆయన ఏదున్నా ఈరోజు కరోనా దగ్గర నుండి బా నియోజకవర్గంలో ఎంతోమందికి ఈరోజు బతికిచ్చారు రా బాబు. నీలాగా సంపల, నీలాగా నువ్వు ఎవరైనా కార్యకర్తలు నీ ఇంటికి వస్తే మధ్యాహ్నం దాకా కూర్చోబెట్టుకొని అరే జీవన్ రెడ్డి లేడు వెళ్ళిపోండి రేపు రండి రేపు రండి అని పంపించే చరిత్ర. పోచారం శ్రీనివాసరెడ్డి గారి దర్వాజా కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజలందరికీ ఇరవై నాలుగు గంటలు శ్రీనివాసరెడ్డి గారి దర్వాజా ఎప్పుడూ తెరిచే ఉంటుంది, ఏ ఆపద వచ్చినా ఏదొచ్చినా. కాబట్టే ఈరోజు ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యిండు. ఏం బాజిరెడ్డి సాబ్, నీకు అన్నీ తెలిసి నువ్వు కూడా మాట్లాడుతావు. నీ కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు ఇంత దిగజారాలా? ఎంత నువ్వు బీర్కూరు నిజామాబాద్ రూరల్లో నీ చరిత్ర మాకు తెలవదా? నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బీర్కూరులో ఒక సీనియర్ నాయకుడి దగ్గరికి వెళ్ళి ఒక ఆడామని నాకు అప్ప పంపియంటే ఆయన నిన్ను గల్లా పట్టుకొని చెప్పుతో కొట్టింది మాకు తెలవదా? ఇవన్నీ మేము మర్చిపోలేదు బాజిరెడ్డి సాబ్. ఎందుకు మాట్లాడతారో? మాట్లాడేటప్పుడు మీ పార్టీ గురించి మీరు ప్రమోషన్ చేసుకోండి, చెప్పండి శ్రీనివాసరెడ్డి గారు నువ్వు మీరు నిరూపించండి. మరి మీ దగ్గర ఏదన్నా ఏ విసుక్కోరి అన్నారు, మురువన్నం ఏదన్నా నిరూపించండి. మేమందరం గులాంగిరి నీకు సుభాష్ చంద్రబోస్ దగ్గర సాక సాక పడుకొని దండం పెడతాం మా తప్పు అయిపోయిందని. లేకపోతే మీరు పెడతారా? ఎందుకు మాట్లాడతారండి?
మాకు గౌరవం ఉంది. తెలంగాణ తీసుకొచ్చాడు కేసీఆర్ గారు, మేము గుండెల్లోనే పెట్టుకుంటాం. దీంట్లో పొరపాటు ఏం లేదు. మేము పది సంవత్సరాలు టీఆర్ఎస్లో ఉన్నాం. నీ అసుంటి ఎవడో ఇప్పుడు బుడ్డబరకలోడు ఉన్నాడుగా, అసుంటాళ్ళు చేయబట్టి పార్టీ అధికారంలో పోయిందిరా బాబు. కేసీఆర్ గారు చేస్తే పోలా, కేసీఆర్ గారు మంచిగా చేసిండు. నీ అసుంటాళ్ళు ఇసుంటి ఎమ్మెల్యేలు చేసుకొని మీరు మీరు వందల వేలు కోట్లు సంపాదించుకొని కేసీఆర్ పుట్టి ముంచిండ్రా బాబు. ఇంకెందుకు వచ్చి ఇంకేం పుట్టి ముంచుతారు? జర మానుకొని ఇప్పుడన్నా సంస్కారం తెచ్చుకొని మాట్లాడండి. బాన్సువాడ వచ్చేటప్పుడు ఆలోచించేసుకో ఆలోచన చేసుకొని రండి. మీరు రాజకీయం చేయండి, మీ పార్టీకి మీరు ప్రమోషన్ చేసుకోండి, చెప్పండి మేము ఇంత పొడుగు అంత పొడుగు అని చెప్పండి. కానీ పోచారం గారిని లేకపోతే పోచారం గారిని తిడితేనే అంటే పోచారం గారు భయపెడితే నేను మీటింగ్ పెట్టుకునేటోళ్ళ నేను మీటింగ్ పెట్టుకునేటోళ్ళ ఎవడో అన్నాడు ఆడొకడు అని ఆడు ఈరోజు ఆ పెద్ద మనిషి చరిత్ర ఏందో బాన్సువాడ అంతా తెలుసు. టిప్పర్లతో ఉసుక వరువు కంకర అంతా చేసేసిండు.